డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని భరతవాణి గణతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించుకుంది. ఈ వేడుకలకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెకారాన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు ఇతర జాతీయ నాయకులందరూ ఈ వేడుకల్లో పాల్గొన్నారు. గల్లీ నుండి ఢిల్లీ వరకు దేశవ్యాప్తంగా జాతీయ భావం ప్రస్ఫుటించింది. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాలలో ఈ వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ క్రమంలోనే నల్గొండ జిల్లా కేంద్రంలో నిర్వహించిన వేడుకలలో కలెక్టర్ హరిచందన దాసరి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి జిల్లా ప్రగతిని నివేదించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే అభివృద్ధి సంక్షేమ ఫలాల సామాన్య ప్రజానీకానికి చేరే విధంగా జిల్లా యంత్రాంగం కృషి చేస్తుందని స్పష్టం చేశారు. అనంతరం జిల్లా వ్యాప్తంగా వివిధ రంగాలలో ప్రతిభ కనబరిచిన వారికి అవార్డ్స్ అందజేశారు. జాతీయ భావాన్ని పెంపొందించే చిన్నారులు చేసిన నృత్యం వీక్షకులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో జిల్లాలోని వివిధ ప్రజాప్రతినిధులతో పాటు పోలీసు ఉన్నతాధికారులు, వివిధ హోదాలలో పనిచేసిన ప్రముఖులతో పాటు ప్రజలు ఈ వేడుకలలో పాల్గొన్నారు.
జిల్లా న్యాయమూర్తులు, స్వాతంత్ర సమరయోధులకు, అధికారులకు, పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు మనందరికీ పండగ రోజు. ప్రపంచంలోనే గొప్ప సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర దేశంగా భారతదేశాన్ని నిలిపేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమలు అమలులోకి తెచ్చుకున్నాం. భారతదేశం స్వాతంత్రం కోసం పోరాటం సాగించిన అమరవీరులకు, భారత రాజ్యాంగం రూపొందించిన రాజ్యాంగవేత్తలకు ఈ సందర్భంగా నా జోహార్లు అందజే అర్పిస్తున్నాను. అదేవిధంగా జిల్లాలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ప్రగతి తెలియజేస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. మహాలక్ష్మి పథకం నూతన ప్రభుత్వం కొలువుదీరిన రెండు రోజుల్లోనే రెండు మానవీయ పథకాలను ప్రారంభించుకోవడం చాలా సంతోషం. తెలంగాణ ఆడబిడ్డలను మహాలక్ష్ములను చేయ చేయాలని ప్రభుత్వం ఆలోచనలో భాగంగా మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణానికి ప్రారంభించుకున్నాం. ఆర్థిక పురోగతి సాధన లక్ష్యంగా వివిధ పనులకు వెళ్లే వారికి, విద్యార్థులకు, మధ్యతరగతి మహిళలకు, ట్రాన్స్జెండర్లకు ఈ పథకం ఉపయోగపడుతుంది. పైపెచ్చు ప్రయాణం ఖర్చుల కోసం కుటుంబ సభ్యులపై ఆధారపడాల్సిన అవసరం లేకుండా పోయింది. డిసెంబర్ తొమ్మిదవ తేదీన ప్రారంభించిన ఈ మహాలక్ష్మి పథకంలో ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది మంది మహిళలు ఉచితంగా ప్రయాణించారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పేదలకు మెరుగైన వైద్య సేవలు, సదుపాయాలు విషయంలో ఏ వ్యక్తి ప్రాణాలు కోల్పోకూడదని ప్రజల ఆరోగ్య భద్రత అత్యంత ప్రాధాన్యతనిచ్చిన రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని ప్రస్తుతం అవసరాలకు అనుగుణంగా ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది.
పేదలందరికీ ఉచితంగా కా- కార్పొరేట్ వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చి ఈ పథకాన్ని డిసెంబర్ తొమ్మిదో తేదీన రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ పథకం ద్వారా రాజీవ్ ఆరోగ్యశ్రీ ఎంపిక చేసిన ఆసుపత్రుల్లో తక్షణమే వైద్య సేవలు అమల్లోకి వచ్చాయి. జిల్లాలో గడిచిన ఏడాదిలో ముప్పై రెండు వేల మూడు వందల ఇరవై ఐదు మందికి శస్త్రచికిత్సలు అందించగా ఇందుడు కోట్లు ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది.